telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు వచ్చేసి మనకి దసరా పండుగ కానుకగా జరగబోతున్నటువంటి స్థానిక సంస్థ ఎన్నికల మేరకు సీఎం revanth reddy గారు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోవడానికి కొత్త పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నట్లు తాజా సమాచారం రావడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు వీరి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి వీరికైతే నాలుగు వేల పదహారు రూపాయలు, ఇక ఇటువంటి వారందరికైతే ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ సీఎం revanth reddy గారు ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక మన telaganaలో వచ్చేసి ఎంతమంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎప్పటి నుంచి అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దాదాపు ఈ వీడియో వచ్చేసి ఎనిమిది నుంచి ఏడు నిమిషాల వీడియో అనేది ఉంటుంది. సో తప్పకుండా మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తున్నట్లయితే ఈ వీడియోలో ఉన్నటువంటి కీలకమైన సమాచారం ఒకటి వచ్చేసి పంపిణీ చేయబోతున్నటువంటి ఆగస్టు నెల పెన్షన్లు ముందుగా ఎటువంటి జిల్లాలలో పంపిణీ అవుతాయి, ముందుగా ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతాయో మనం ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. అంతేకాకుండా రెండోది వచ్చేసి మన telaganaలో వచ్చేసి దాదాపు నలభై మూడు నుంచి నలభై రెండు మంది పెన్షన్ లబ్ధిదారులు, లక్షల పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, అసలు ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తారా చేయరని అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. సో దీనిపైనే మన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన సమాచారం అనేది విడుదల చేయడం అయితే జరిగింది. సో ఈ వీడియోలో వచ్చేసి కొత్త పెన్షన్ డబ్బులు, ఈ మహాలక్ష్మికి సంబంధించిన డబ్బులు కూడా కొత్త పథకం మూడోది మహాలక్ష్మి పథకం కూడా కింద ఇరవై ఐదు వందల రూపాయల నిధులు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఈ కొత్త పెన్షన్ల పథకం కింద కొత్త పెన్షన్ డబ్బులు, ఈ రెండు కొత్త పథకాలు అనేది ఎప్పటి నుంచి రిలీజ్ కాబోతుంది, ఎవరెవరు ఈ రెండు పథకాలకు అర్హు అర్హులు, అదేవిధంగా దీనికి అర్హతలు కలిగి ఉండాలంటే ఆ కొత్త పెన్షన్ డబ్బులు, ఆ మహాలక్ష్మి పథకం డబ్బులు మీకు జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము సమాచారం. అంతేకాకుండా ఈ పంపిణీ చేయబోతున్నటువంటి ఆగస్టు నెల పెన్షన్లు సెప్టెంబర్ నెల చివరాఖరులనైతే పంపిణీ చేయనున్నారు. ఇక ఈ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు కూడా కలుపుకొని జూలై నెల పెన్షన్ డబ్బులు రాని వారికి జమ చేస్తారా, రెండు నెలల పెన్షన్ డబ్బులు ఓన్లీ ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు జమ చేస్తారా అన్నది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దీనికోసం మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు తప్పకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి, తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇప్పటి వరకు వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయాలని, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్కి ఈ వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్ ఇచ్చి హైప్ చేయాలని మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్ అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన telagana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులు అంటే మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే పదకొండు నుంచి పన్నెండు రకాల పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. ఇక్కడ బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, ఆసరా పెన్షన్ లబ్ధిదారులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, హెచ్ఐవి, ఎయిడ్స్, అదేవిధంగా వికలాంగులు వంటి అనేక రకమైనటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి నాలుగు వేల పది రూపాయలు. అంటే ఇప్పుడు ఎవరైతే రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారికి వచ్చేసి నాలుగు వేల పది రూపాయలు. ఇక ఇప్పుడు ఎవరైతే నాలుగు వేల పది రూపాయలు పెన్షన్ డబ్బులు తీసుకుంటున్నారో వారికి ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనుంది. ఇక ఇప్పటికే సీఎం revanth reddy గారు ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో, మేము అధికారంలోకి వస్తే వచ్చిన వంద రోజుల నుంచే లేదంటే నెల నుంచే ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తామని. ఇక తీరా తెలంగాణలో వచ్చేసి ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ రెండున్నర సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ కూడా ఎటువంటి కొత్త పెన్షన్ డబ్బులను అయితే ఇంకనైతే విడుదల చేయలేదు. ఇక దీనిపైనే ప్రభుత్వం మాట్లాడుతూ ఇప్పుడు రాబోతున్నటువంటి దసరా కానుక కిందిగా రాబోతున్నటువంటి సర్పంచ్ ఎన్నికల సంస్థల ఎన్నికల సందర్భంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులను దీంతో పాటుగా ఏదైతే మహాలక్ష్మి అనే పథకంని తీసుకువస్తున్నారో ఆ పథకం కింద ప్రతి మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి వచ్చేసి ముప్పై వేల రూపాయల నిధులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు తాజా సమాచారం రావడం అయితే జరిగింది. ఇక ఈ పథకాల కోసం దాదాపు చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ రెండు పథకాలు వచ్చేసి మన తెలంగాణలో దాదాపు ఈ అక్టోబర్ నెల చివరి వారంలో రిలీజ్ చేయబోతున్నారని సమాచారం. దానికంటే ముందు ఇప్పుడు ఉన్నటువంటి వివిధ రకమైన అనేక పెన్షన్ లబ్ధిదారుల అర్హత జాబితా అనేది మనకి మొదలు చేయనున్నారంట. అర్హతల జాబితా అనేది క్లియర్ చేసిన తర్వాత ఆ జాబితాలో ఎవరి పేర్లు అనేది ఉంటాయో వారికి మాత్రమే ఈ కొత్త పెన్షన్ డబ్బులు, అదేవిధంగా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి ఈ కొత్త పెన్షన్ డబ్బులు పెంపుతో పాటుగా కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారంట అన్నట్లు సమాచారం. ఇక ఈ రెండు పథకాలు వచ్చేసి మొదటిగా ఈ కొత్త పెన్షన్ల పథకం అనేది ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరిలో దసరా కానుకగా రిలీజ్ చేయడం అయితే జరుగుతుందో, దాని తర్వాత వచ్చేసి మనకి రెండోది మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మహాలక్ష్మి అనే పథకం అనేది ఇరవై ఐదు వందల రూపాయల పథకం అనేది రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయబోతుందంట.
ఇక మొత్తం ఏడాదికి వచ్చేసి పన్నెండు నెలలలో దాదాపు ముప్పై ముప్పై వేల రూపాయల నిధులు అనేది మన రాష్ట్ర ప్రభుత్వం ఈ ఆడపడుచు మహిళల ఖాతాలలోనైతే జమ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వాలు జారీ చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఇది ఇలా ఉండగా ఈ కొత్త పెన్షన్లు అయినా ఇప్పుడు ఈ సెప్టెంబర్ నెల చివరి ఆఖరిలో పంపిణీ చేయబోతున్నటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులైనా మీ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా మీ బ్యాంక్ ఖాతాకి ఈకేవైసీ అప్డేట్స్, కేవైసీ అప్డేట్స్ తప్పకుండా చేయించుకొని ఉండాలి. దాని తర్వాత రెండో ప్రయారిటీలో వచ్చేసి మీ బ్యాంక్ ఖాతాకి మొబైల్ నెంబర్కి ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్, అదేవిధంగా ఆధార్ కార్డ్కి రేషన్ కార్డ్కి లింక్ అయితే ఉండాలని మన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ని విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇటువంటి అప్డేట్స్ అనేది అప్ టు డేట్ ఎవరైతే చేసుకొని ఉంటారో వారికి మాత్రమే ముందుగా పెన్షన్ల పథకాల నుంచి పెన్షన్ డబ్బులు, అటు మహాలక్ష్మి అనే పథకం నుండి మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయలు బ్యాంక్ ఖాతాల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికైతే ఈ డబ్బులను అయితే పంపిణీ చేస్తారంట. ఇక మనకి ఈ సెప్టెంబర్ నెల చివరాఖరులో ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు అయితే పంపిణీ చేయనున్నారు. ఎవరికైతే మొన్న జమ చేసినటువంటి జూలై నెల పెన్షన్ డబ్బులు జమ కాలేదో వారికి జూలై నెల పెన్షన్లు కలుపుకొని ఈ ఆగస్టు నెల పెన్షన్లు ఇచ్చే అటప్పుడు వారికి ఆగస్టు నెల, జూలై నెల రెండు నెలల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తారన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. సో ఎవరైతే మొన్న జూలై నెల పెన్షన్ డబ్బులు ఇంకా తీసుకోలేదో వారికి ఈ నెలలో ఇచ్చేటువంటి పెన్షన్ డబ్బులలో వారికి డబ్బులను అయితే పంపిణీ చేస్తారన్నట్లుగా అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక మొత్తానికి ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys, జై హింద్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టు పెడుతున్నటువంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. Thank you guys, జై హింద్.